ప్రణయ కలహ మహోత్సవంలో స్వామివారిని అమ్మవారు ఎందుకు నిందిస్తారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే తిరుమలలో ఎలా చేస్తారో ముందు చెప్తాను, ఆ తర్వాత మన శాంతి నిలయంలో కూడా ఎలా జరిగిందనే మీకు వివరిస్తూ చెప్తాను. ముందుగా తిరుమలలో ఈ యొక్క అధ్యయనోత్సవాలు ముక్కోటి ఏకాదశి ఉత్సవాల్లో ముందు ముక్కోటి ఏకాదశికి వచ్చే ముందు రోజు ముందు పది రోజుల్ని పగలపత్తోత్సవాలు, తర్వాత వచ్చే వాటిని రాపత్తోత్సవాలు అని చెప్తారు. ముక్కోటి ఏకాదశి తర్వాత వచ్చే ఆరో రోజును ఈ రాపత్తోత్సవాల్లో ఆరో రోజు సాయంత్రం నాలుగు గంటలకు ఈ యొక్క ఉత్సవాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. ఈ యొక్క ఉత్సవాన్ని స్వామివారి అమ్మవారి జగడంగా భావిస్తూ చేస్తూ ఉంటారు. ఎందుకు చేస్తారో కూడా చెప్తాను ఈ వీడియోలో. ముందుగా స్వామివారి వైభవోత్సవ మండపంలో అలంకార ప్రియుడైన వెంకటేశ్వర స్వామి అలంకారాలన్నీ కూడా చేసుకుని అప్రదక్షిణంగా ఆ యొక్క కోనేరు వరాహస్వామివారి యొక్క ఆలయం దాటి వచ్చిన కోనేరు దగ్గర వేంచేసి ఉంటారు. అమ్మవారు అప్రదక్షిణంగా అంటే అమ్మవారు చుట్టూ రాకుండా గుడి చుట్టూ తిరగకుండా గుడి ముందు సా డైరెక్ట్ గుడిలో నుండి బయటికి వచ్చి ఎక్కడైతే మనం హారతి పాయింట్ ఉంటుంది చూడండి, పుష్కరిణి హారతి ఇస్తారు కదా, కొంచెం కొంచెం దూరంలో అక్కడ వేంచేసి ఉంటారు. ముందు స్వామి వేసి ఉండగా అమ్మవార్లు వెళ్ళి అక్కడ స్వామివారికి అభిముఖంగా వేంచేసి ఉంటారు. చేసి ఉండగా అక్కడ ఉన్న అర్చకుల వారు, జీయంగార్లు వారు ద్రవిలంలో ఉన్న కొన్ని పాసురాలను తీసుకుని ఆ అమ్మవారి తరపున కొన్ని పాసురాలు, స్వామివారి తరపున కొన్ని పాసురాలు వివరిస్తూ ఉంటారు. ఆ పాసురాల్లో కూడా ఏముంటుందో నేను ఈ వీడియోలో చెప్తాను. అయితే ఆ పాసురాల్లో వినిపిస్తూ ఇద్దరి మధ్యలో సంధి కుదుర్చడానికి చూస్తూ ఉంటారు. ఈ సంధి కుదిర్చే సమయంలో ఆ మధ్యలో ఉన్న వ్యక్తి వ్యక్తులు ఎవరంటే కనుక ఆనాడు భగవత్ రామానుజుల వారు. ఆ రామానుజుల వారు ఇద్దరి మధ్యలో ఉండి సంధి కుదుర్చుతారు అమ్మవార్లకి అయ్యవార్లకి. అలా అక్కడ ఆ ప్రేమతో కూడిన జగడాన్ని చేస్తూ ఉంటారు. తర్వాత ఇదంతా అయిపోయాక ఇద్దరు కూడా వాగ్వాదం చేసుకుంటారు. అమ్మవారు నిమ్మకాయతో కూడిన పూబంతుల్ని వేస్తారు స్వామి మీద. మూడు బంతులు వేస్తారు. మూడు సార్లు స్వామి వెనక బయలుదేరి వెనక పరిగెత్తి మళ్ళీ ముందుకు వస్తారు, మళ్ళీ వెనక పరిగెత్తి ముందుకు వస్తూ అలా మూడు సార్లు చేస్తారు. అంటే ఆయన ఆ అమ్మవారి కోపానికి ఆ వేస్తే ఆ యొక్క దానికి భయపడుతూ వెనక్కి వెళ్ళినట్లుగా చేస్తారు. అంటే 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 అక్కడ స్వామి భయపడుతూ నటిస్తారు అంతే. అంటే అక్కడ భయపడతారని కాదు, భయపడటానికి నటిస్తూ వెనక్కి వెళ్ళిపోతారు కానీ అంతేగాని అక్కడ స్వామి ఏదో భయం, అమ్మవారు ఏదో భయపెడుతున్నారు, స్వామి భయపడుతున్నారు అనేది ఉండదు. అలా జరుగుతూ ఉంటుంది. అలాంటి సమయంలో కొంతసేపు తర్వాత ఆ ఇద్దరి మధ్య సంధి కుదర్చుగానే ఇద్దరి మధ్య ఎటువంటి గొడవలు రాకుండా ఆ రోజుల్లో ఏం చేసేవాళ్ళు అండి, అంటే ఒక లేఖ రాస్తారు. అంటే ఇప్పుడు శాసనం లాగా. అలాగే వీని కూడా ఎవరైతే రామానుజుల వారి తరపున ఉన్నారో వారు ఆ ద్రవిలంలో ఆ యొక్క బియ్యం మీద రాస్తూ ఉంటారు. ఏమని? ఇద్దరి మధ్య సంధి కుదిర్చి కుదురుస్తున్నాము అని, ఇద్దరి మధ్య అమ్మవార్లు స్వామి మధ్యలో అలా రాసి, ఆ తర్వాత అమ్మవార్లు మళ్ళీ శాంతమైనాక అమ్మవార్లు వచ్చి స్వామి పక్కన నిలబడి అమ్మవారికి స్వామివారికి హారతి ఇవ్వటంతో ఈ యొక్క ప్రణయ కలక మహోత్సవం అనేది పూర్తవుతుంది. అయితే ఈ ప్రణయ కలహ మహోత్సవంలో ఆ ద్రవిలంలో ఉన్న కొన్ని పా ఆ యొక్క పాసురాలు ఏమిటి అంటే కనుక, స్వామి ఇక్కడ మనకి ఏం తెలియజేస్తున్నారు అంటే కనుక, ఈ యొక్క గొడవలు అనేది సంసారంలో ఉన్న గొడవలు అనేవి మీకే కాదు, అవి ఎవరికైనా సహజమే అని, అవి ఎలా సర్ది కుదుర్చుకోవాలో అనేది నేర్పిస్తూ ఉంటారు మనకి. నేర్పించటం కోసం ఈ యొక్క ఉత్సవాన్ని నిర్వర్తించాలి. ఎంత అమ్మవార్లు అలిగినా కానీ స్వామి వారిని బుజ్జగించుకుని తీసుకువెళ్తాన్ని ఈ యొక్క ఉత్సవాన్ని చేస్తాము. మనం కూడా మన జీ కొన్ని జీవితాల్లో ఇలాంటి చిన్న చిన్న గొడవలకే ఎందు ఎక్కడికో వెళ్ళిపోతున్నారు. కానీ స్వామివారు నేర్పిస్తుంది ఏంటంటే కనుక, ఎంత గొడవ వచ్చినా సరే మనం తగ్గి ఉండాలి. ఇద్దరు ఇద్దరు కూడా తగ్గి ఉంటేనే ఆ యొక్క సంసారం అనేది పక్కకు ఎక్కడికి వెళ్ళకుండా అలా నిలబడుతుందని స్వామి చెప్పడానికే ఈ యొక్క ఉత్సవాన్ని నిర్వర్తించుకుంటూ ఆ ఉత్సవం ద్వారా మనందరికీ కూడా ఒక సందేశాన్ని మనకి పంచిపెడుతున్నారు స్వామి. ఆ సందేశాన్ని మనం అందిపుంచుకోవాలని పుచ్చుకోవాలని నా ఆశ. అందుకని ఈ యొక్క ఉత్సవాన్ని తిరుమలలో జరిపిస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క వాగ్వాదంలో భాగంగా ఏమిటి అంటే కనుక, అమ్మవార్లు మనకి ఎప్పుడైనా సరే తండ్రి అనేవారు ఎలా ఉంటారు, మనకి కొంచెం స్ట్రిక్ట్గానే ఉంటారు, మనకి కొన్ని ఇవ్వకుండా ఉంటారు. అలాగే అమ్మవారిలో ఉద్దేశం ఏంటంటే కనుక, అమ్మని తలిస్తే చాలు అమ్మ తొందరగా ఇచ్చేస్తుంది కదండి. అదే విషయాన్ని నేను మేము ఆ అమ్మవార్లు ఏం చెప్తారంటే, మేము మా భక్తుల్ని అంటే స్వామివారిని అమ్మవారిని కొలిసేవారు వారిని కాపాడచ్చు కదా, వారి కర్మను తీసేసి వారిని రక్షించవచ్చు కదా అని అమ్మవారు స్వామివారిని అడిగితే స్వామివారు అంటారు, అలా ఇవ్వటానికి కుదరదు లక్ష్మి, ఎలాగైనా వాళ్ళ కర్మానుసారం వారు ఎలా వస్తుందో అలానే వారికి జరుగుతుంది, కానీ మనం చేస్తే మారదు అని చెప్తారు. అయితే అలానే ఇచ్చేస్తే, అందరికీ ఇచ్చేస్తే వారి కర్మానుసారం ఇస్తేనే మంచిది, ఎవరికి ఏది రాసి పెడితే అదే ఇవ్వాలి కానీ మనం వేరేది రాయకూడదు, మనం ఏది ఇవ్వకూడదు అని చెప్తూ ఉంటారు స్వామి. అలానే కొన్ని సేపు జరుగుతుంది. రామావతారం గురించి ఇలా ఇవి అవతారాల గురించి కూడా స్వామివారి తరపున కొంచెం చెప్తూ ఉంటారు, అమ్మవారి తరపున చేస్తారు. తర్వాత లాస్ట్లో అమ్మవారు అయ్యవారు అమ్మవారిని మాటలకు స్వామి ఏకీభవించి అంటే స్వామివారు ఒప్పుకుంటారు. ఒప్పుకున్న తర్వాత ఇద్దరు కలిసి దివ్యమంగళ నీరాజనాలు అద్దుకుని గర్భాలయానికి చేరుకోవడంతో ఈ యొక్క ప్రణయ కలహ మహోత్సవం అనేది అంగరంగ వైభవంగా జరుగుతుంది. కొన్ని కొన్ని ప్రాంతాలు, కొన్ని కొన్ని ఆలయాల్లో విశేషంగా చేస్తారు. సింహాచలంలో అయితే ఉంగరం కనపడలేదని చెప్పి ఆ ఉంగరం ఎతుక్కురమ్మని స్వామివారిని పంపిస్తారు. అది అసలు చాలా బాగా జరుగుతుంది. అక్కడైతే ఇంకా పోలీసులు వాళ్ళందరూ ఉండి ఒక తాడు వేసి ఆ ఉంగరం నువ్వు కొట్టేసావు కొట్టేసావు అని అక్కడ ఉన్న భక్తులను చాలా భయపెడతారు. తర్వాత విషయం తెలుసుకుని తీసుకొస్తారు. అలా జరుగుతూ ఉంటాయి. ఒక ఐదుగురు ఆరుగురిని ఎంచుకుని అలా చేస్తారు. ఆ తర్వాత ఏం చేస్తారంటే స్వామివారికి కప్పుకున్న చున్నీ ఇట్లా విప్పితే ఆ ఉప్పిలో ఆ ఉంగరం దొరుకుతుంది. ఉంగరం దొరుకుతుంటూ అమ్మవార్లు లోపలికి రాణిస్తారు. లోపలికి వచ్చేటప్పుడు ఆ అమ్మవారు స్వామివారి మీద తులసి దళాలు వేస్తూ ఉంటారు. అలాగే శ్రీరంగంలో కూడా ఈ ప్రణయ కలహ మహోత్సవం జరుగుతుంది. ఈ ఇక్కడైతే వెన్నతో కొడతారండి. ఆలయం బయటికి రాగానే అప్పుడు వేరే అమ్మవారిని గోదాదేవిని కళ్యాణం ఆడి వస్తారు కాబట్టి నువ్వు ఎందుకు కళ్యాణం ఆడావు అని చెప్పి అని అడుగుతూ స్వామివారిని నిందిస్తూ ఉంటే అప్పుడు ఒకేసారి తల్లి తీయంగానే వెన్న బాగా మొత్తం స్వామివారి యొక్క విగ్రహం మొత్తం కూడా వేస్తారు అమ్మవార్లు. వేయటంతో తర్వాత కాసేపటికి రసగుల్లాలో ఏవో ప్రసాదంగా ఇస్తారు. అక్కడ పోతుంటే ఆ ప్రణయ కలహ మహోత్సవం అక్కడ పూర్తవుతుంది. అలాగే పూరి జగన్నాథుడి ఆలయంలో కూడా జరుగుతుంటుంది. పూరి జగన్నాథుడి ఆలయంలో రథ రథయాత్ర అప్పుడు రథయాత్ర అంతా కూడా ముగిసిపోయిన తర్వాత అమ్మవారు అమ్మవారిని వదిలి వెళ్ళిపోతాడంట. అంటే పుట్టింటికి వెళ్తాడు కదండి. వచ్చేటప్పుడు రానీదు. రానీయకపోతే అప్పుడు రసగుల్లాలు అమ్మవారికి సమర్పించి ఆ రసగుల్లాలుని చూపించి అమ్మవారిని మెప్పించి లోపలికి వెళ్తారు. ఇదంతా ఏం కాదండి. మన సం ఈ స్వామి మనకి చెప్పేది ఏంటంటే కనుక ఈ సంసార సాగరం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. దాన్ని ప్రేమతోనూ సాధించాలి, గొడవలు లేకుండా సాధించాలి అనేది మనకి వివరిస్తూ స్వామి ఇక్కడ మనకి చెప్తూ ఉన్నారండి.